ఈరోజు మాస శివరాత్రి ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివానుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరాలంటే ఎటువంటి సులభమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ప్రధానంగా మాస శివరాత్రి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి రవిగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి, రవి యోగించటం ద్వారా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి, ప్రమోషన్లు తొందరగా రావటానికి శివలింగానికి ఎర్రటి పండ్ల రసాలతో అభిషేకం చేయాలి. శివుడికి ఎర్రటి పండ్ల రసాలతో అభిషేకం చేస్తూ శ్రీం శివాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాలు కనుక జపించుకున్నట్లయితే రవిగ్రహ దోషాలు తొలగిపోయి వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. అలాగే మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో శివాభిషేకం చేయటంతో పాటుగా ఈశ్వరుణ్ణి తుమ్మిపూలతో పూజించి చిమ్మిలి నివేదనగా సమర్పించినట్లయితే సిరి సంపదలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ప్రదోషకాలంలో శివుడికి గంధం సమర్పించండి. శివలింగానికి గంధం సమర్పించడం ద్వారా మనోభీష్టాలు సులభంగా నెరవేర్చుకోవచ్చు. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు వీటిని తమలపాకుల్లో ఉంచి ఒక్కలతో పాటుగా శివుడికి తాంబూలం సమర్పించండి. శివానుగ్రహం కలుగుతుంది. అలాగే మీ గృహంలో ఈశ్వర సంబంధమైనటువంటి చిత్రపటం ఏది ఉన్నా దవనం కట్టిన పుష్పమాలికను ఈశ్వరుడి చిత్రపటానికి అలంకరణ చేయండి. అలాగే మారేడాకు మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. శివుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శివుడి అనుగ్రహం కలగాలంటే మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో శివాలయ ప్రాంగణంలో విభూతి పండు, శివస్తోత్రాలున్న పుస్తకాలు ఎవరికైనా దానం ఇవ్వాలి. కుటుంబ కలహాల తీవ్రత తగ్గింపజేసుకోవటానికి శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అలాగే శివాలయంలో చండీ ప్రదక్షిణ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మాస శివరాత్రి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి శివాలయ ప్రాంగణంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి ఫలాలు దానం ఇచ్చినా కూడా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళైతే బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ అనే మూడు నామాలు చదువుకుంటూ ఆవు పెరుగుతో ప్రదోషకాలంలో శివలింగానికి అభిషేకం చేయండి. దానివల్ల అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, రకరకాల మార్గాల్లో ఆదాయం పెంపొందింపజేసుకోవటానికి శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రం చదువుతూ ఆవు పాలతో శివాభిషేకం చేయండి, లేదా కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయండి.
అలాగే వివాహపరమైనటువంటి ఆటంకాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు తొందరగా వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే పసుపు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేసి సన్నజాజి పూలతో ఈశ్వరుణ్ణి పూజించండి. వివాహపరమైనటువంటి సమస్యలన్నీ తొలగింపజేసుకొని సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఖర్జూర పండ్ల రసంతో అభిషేకం చేయటం, అనుకున్న పనులు తొందరగా అవ్వటానికి ద్రాక్ష పండ్ల రసంతో శివాభిషేకం చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు ధన్వంతరి జయంతి కూడా వచ్చింది. దేవతల వైద్య గురువైనటువంటి ధన్వంతరి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపము. ధన్వంతరి అనుగ్రహం ఉంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈరోజు విష్ణు సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా కూడా శివకేశవులిద్దరి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. మాస శివరాత్రి, ధన్వంతరి జయంతి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించినట్లయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలు చేకూరతాయి.